హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Kalyan Properties. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక gated community అండి. ఇది వచ్చేసి ఆనంద్ నగర్లో ఎకోపోలిస్ అంటారండి. ఇప్పుడు కనిపించేటువంటిది ఈ బ్లాక్స్ అండి. ఇది వెరీ ఫేమస్ వెంచర్ అండి. ఇక్కడ 5 సంవత్సరాల క్రితం కట్టినటువంటి వెంచర్ ఇది. ఎకోపోలిస్ అంటారు దీన్ని. మార్కెట్లో చాలామందికి ఇందుట్లో వాంటెడ్ ఉంటుందండి. దీంట్లో ప్రాపర్టీస్ అనేవి సుమారుగా బయట కనపడవు. మనకి ఎక్స్క్లూజివ్గా మన ఛానల్లోనే ఇప్పుడు ఈ ప్రాపర్టీ వచ్చింది. మీకు దీనికి సంబంధించింది చెప్తాను. ఇందులో ఒక 1735 SFT UDS 86 yards తోటి ఒక బ్యూటిఫుల్ 3 BHK flat వచ్చింది. అది మీకు ఇప్పుడు చూపిస్తాను. క్లియర్ కట్గా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి నా విన్నపం అండి, మీరు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని బెల్ ఐకాన్ ద్వారా ప్రెస్ చేసి చూడండి. తర్వాత ఇంకొక చిన్న విన్నపం అండి, ప్రాపర్టీ మొత్తాన్ని మేము కింద నుంచి పైదాకా మొత్తం చూపిస్తాం. ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రాపర్టీ చూస్తే మీకు కూడా కంప్లీట్గా దీని గురించి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. కొద్ది కొద్దిగా స్కిప్ చేసి చూడటం వల్ల మీకు కూడా అర్థం కాదు, మీరు మళ్ళీ మమ్మల్ని అడగటాల్సి వస్తుంది. ప్లీజ్ అదొకసారి చూడండి అన్ని. రండి, నేను మొత్తం చూపిస్తాను మీకు. ఓకే, ఇప్పుడు మనము ఎంట్రన్స్ నుంచి ఇటు నుంచి ఇటు లోపలికి వచ్చాక ఇది క్లబ్ హౌస్ అండి. ఇక్కడ కనిపిస్తుంది ఇది క్లబ్ హౌస్. ఇదంతా వాకింగ్ ట్రాక్, పార్క్ లాగే ఇచ్చారు చూడండి. ఇక్కడ చిల్డ్రన్స్ ప్లే ఏరియాలో ఉంది, మీరు చూడొచ్చు. ఇదంతా మీకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా. ఈవినింగ్ టైంలో మనం తీస్తున్నాము. ఇక్కడ ఏం చక్కగా పిల్లలు ఆడుకుంటున్నారు. ఇదంతా చూడండి, ఎక్సలెంట్ వ్యూ ఉంది పిల్లలు ఆడుకుంటానికి. ఇటు పక్కన ఇది క్లబ్ హౌస్ వచ్చిందండి. ఇటు ఇదంతా క్లబ్ హౌస్ అండి. ఇటు పక్క నుంచి ఆ చివరి దాకా ఉంటుందండి క్లబ్ హౌస్. ఇదంతా మీకు చూపించడానికి కారణం ఏంటంటే, ఎవరైతే మీకు క్లబ్ హౌస్లో చక్కగా gated community కావాలి అనుకునే వాళ్ళకి ఒక బ్యూటిఫుల్ ఆప్షన్ అండి ఇది. చక్కగా చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి కూడా మీరు ఇట్లా ముందుకు మనం వెళ్తే ఈ ఏరియా మీకు వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ ఏరియా మీకు ఇక్కడ చక్కగా మీకు నేను చెప్పడం కాదు, చూడండి ఏరియా పిల్లలకి ప్లే ఏరియా ఇక్కడ అంతా ఇచ్చారు. ఈ ఏరియా అంతా ప్లే ఏరియా, హ్యాపీగా చూడొచ్చు. కంప్లీట్ ప్లే ఏరియా వచ్చింది ఇటు. ఇక్కడ నుంచి మీరు బ్లాక్స్ చూడండి, 3 బ్లాక్స్ అండి. 1 2 3 బ్లాక్స్ ఉంటాయి. ఈ బ్లాక్స్ పరంగా మీరు చూసుకోవచ్చు మొత్తం. రండి అటువైపు చూద్దాం. మనము ఈ బ్లాక్ దగ్గర ఉన్నామండి. ఇట్ల నుంచి ఇట్లా మనం ఇట్లా లోపల వచ్చి అది ఫస్ట్ బ్లాక్. ఇది మనం ఇప్పుడు చూస్తుంది సెకండ్ బ్లాక్. ఈ బ్లాక్ నుంచి ఇట్లా వచ్చేయచ్చు. చూస్తున్న ఈ బ్లాక్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఉందండి ఫ్లాట్. దీని గురించి మీకు మరిన్ని వివరాలు కూడా ఫ్లాట్ చూపిస్తాను. కంప్లీట్గా చూడండి ఫ్లాట్. ఓన్లీ స్ట్రిక్ట్లీ మనము ఫోన్ ద్వారా లోపలికి వచ్చి చూపించుకోవడమే జరుగుతుందండి. కంప్లీట్గా సెక్యూరిటీ అలర్ట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి దీంట్లో. మీకు SFT 2 rupees చొప్పున తీసుకుంటారు. అంటే 1735కి 2 రూపీస్ చొప్పున SFT లెక్కన ఉంటుంది. ఇందులో మీకు ఇప్పుడు నేను చూపించబోయేది సెకండ్ బ్లాక్ అండి. ఇంకొకటి దీనికి UDS కింద 86 గజాలు, అలాగే 2 కార్ పార్కింగ్లు అనేవి వచ్చినాయండి మీకు. ఈ 2 కార్ పార్కింగ్స్ అనేవి దీనికి అలాట్మెంట్స్ అనేవి వచ్చాయండి. చూద్దరు కానీ రండి, పైన కూడా చూపిస్తాం. ఇక్కడ లెఫ్ట్కి ఇటు పక్కన లాన్ లాగా ఉంది, కూర్చోవచ్చు, చక్కగా చూడొచ్చు మీరు.
ఫ్లాట్ బ్లాక్కి మధ్యలో నీట్గా ఉంటుంది చూడటానికి. లిఫ్ట్ కూడా పర్ఫెక్ట్, లిఫ్ట్ మెయింటెనెన్స్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ని చూద్దాం. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లోకి వచ్చామండి. చూడండి, ఇటువైపు నుంచి మీకు ఎట్లా ఉంది, ఇటు పక్కకి ఎట్లా ఉంది అనేది మీకు ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది క్లారిటీగా. ఇది మీకు మనం ఇప్పుడు చూసేది సెకండ్ ఫ్లోర్లోకి వచ్చామండి. ఎక్సలెంట్ మీకు వ్యూ ఉన్నది మీకు బాగా కనిపిస్తుంది. ఇది gated community అవటం వల్ల కంప్లీట్గా మీకు ఎక్కడికక్కడ మీకు క్లియర్గా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫ్లాట్కి ఫ్లాట్కి డిస్టెన్స్ కూడా ఉంది. ఎదురుగుండా ఇంకొక పార్కింగ్ ఇచ్చారు, మన లిఫ్ట్ కూడా ఇచ్చారండి. ఇది ఒక లిఫ్ట్ ఇక్కడ, ఈ లిఫ్ట్ ఎదురుగుండా ఇక్కడ ఉంది, అటు పక్కన ఒక లిఫ్ట్ ఇచ్చారు. స్ట్రైట్గా రెండు లిఫ్ట్లు అనేది మీకు ప్రొవైడ్ చేశారు బ్లాక్కి. టోటల్గా 45 ఫ్లాట్స్ ఉంటాయి ఈ బ్లాక్లో కంప్లీట్గా చూద్దు. కానీ సెకండ్ ఫ్లోర్లో ఇప్పుడు మనం చూడబోయేది ఈ ఫ్లాట్ అండి, చూపిస్తాను. వచ్చామండి, ఎంటర్ అయ్యాము. ఇది 1735 SFT ఉన్నటువంటి ఫ్లాట్ అండి. కరెక్ట్గా ఇప్పుడు హాల్లో ఉన్నాం మనం. ఈస్ట్ నార్త్ కార్నర్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి ఇది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ ఎంట్రన్స్ దగ్గర నుంచి వీడియో తీయడం జరుగుతుంది. మనం ఎంత పెద్ద హాల్ ఉంది అనేది మీకు ఇది ఒక సఫిషియంట్ హాల్ అండి, సిట్ అవుట్ ఇది. ఇది లోపలికి ఎంటర్ అయిన తర్వాత మీకు ఇప్పుడు కనిపిస్తున్న మూవబుల్ ఐటమ్స్ అన్నీ తీసుకొని వెళ్ళిపోతారండి ఓనర్స్. ఇది ఓన్లీ మీకు వాళ్ళు ఓనర్సే ఉంటున్నారు. మెయింటెనెన్స్ ఎక్సలెంట్ ఉంది, మెయింటెనెన్స్ మీరు చూడొచ్చు. కాకపోతే మూవబుల్ ఐటమ్స్ అయితే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, అన్మూవబుల్ మాత్రమే మీకు విడిచిపెట్టడం జరుగుతుంది. సో ఇది ప్రైస్ వచ్చేసి మీకు 1 crore 30 lakhs చెప్తున్నారండి. దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి హాల్ నుంచి ఇట్లా హాల్ నుంచి లోపలికి రాగానే ఇక్కడ డైనింగ్ అనేది వస్తుందండి. ఇది డైనింగ్ అండి, కంప్లీట్గా ఇక్కడ మీకు వచ్చింది చూడండి. ఇదంతా డైనింగ్ అండి ఏరియా కంప్లీట్గా. ఇది పెద్ద హాల్ వచ్చిందండి. డైనింగ్ హాల్ కూడా చాలా స్పేషియస్ వచ్చింది. దానికి పక్కకే ఇక్కడ పూజ రూమ్ చిన్నది పెట్టుకున్నారండి వాళ్ళు. ఇక్కడ ఇది పూజది అటాచ్మెంట్ పూజ కోసం పెట్టుకున్నారు ఇక్కడ. ఇది పూజ రూమ్ వచ్చింది. దీనికి పక్కనే ఇటు పక్కకు వస్తే మీకు ఇటు మనం ఇటు వచ్చేటప్పటికి మీకు ఇది వంటిల్లు వస్తుందండి. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు ఇక్కడ మీకు. ఇది వంటిల్లు ఏరియా వైజ్గా చాలా బాగుంటుందండి, స్పేషియస్గా ఇచ్చారు. ఎక్కడ కూడా మీకు కాంప్రమైజ్ కాలే వర్క్లో. చాలా బ్యూటిఫుల్గా ఇచ్చినటువంటి వాళ్ళు చాలా నీట్గా ఉంచున్నారు. చిందిని చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఏంటనేది మనం చెప్పే అవసరం ఉండదండి. కొన్నిసార్లు వీడియో చూసినప్పుడే మీకు దాని యొక్క బ్యూటీ అనేది మీకు అర్థమవుతుంటుంది మనం చెప్పేదానికంటే కూడా. ఇక్కడ మీకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఈ భాగం అంతా వాష్ ఏరియా వచ్చింది మీకు చూడొచ్చు. సపరేట్గా వాష్ ఏరియా వచ్చేసింది అటు పక్కన. ఇటు నుంచి మీరు ఇట్లా ముందుకు వచ్చినట్టయితే ఇటు మాస్టర్ బెడ్రూమ్ వచ్చిందండి. ఇది కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్. ఇది చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూము, కంప్లీట్గా విత్ వుడ్ వర్క్ తోటి చేయించుకొని చాలా నైస్ వుడ్ వర్క్ తోటి ఉందండి. కింద కూడా చూడొచ్చు మీరు టైల్స్ ఎలాంటివి వాడారు అనేది, యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మీరు వాడారు. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది వర్క్ కూడా. ఇటు వుడ్ వర్క్ కానీ ఇదంతా కూడా మీరు చూడొచ్చు, ఎక్సలెంట్ ఉందండి మీకు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి ఇప్పుడు మనం చూస్తున్నది. సెకండ్ ఇక్కడ నుంచి మీరు ఇటు లెఫ్ట్కి ఇటు రైట్ సైడ్లో మీకు ఇట్లా వచ్చి ఈ విధంగా ఇటు పక్కకి వెళ్తే మీకు సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. ఇక్కడ ఇది మీరు చూస్తున్నది ఇక్కడ సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి బెడ్రూమ్ కూడా చూడొచ్చు. ఇది కూడా పెద్దది. ఇది ఎకోపోలిస్ అంటారండి, చాలా ఫేమస్ అండి ఆనంద్ నగర్. అందులో కూడా కరెక్ట్గా 2 కిలోమీటర్స్ కూడా ఉండదండి మన nagole ఎక్స్ రోడ్కి. ఇది సంబంధించిన ప్రాజెక్ట్. ఇది 5 ఏళ్ల క్రితం కట్టింది. Gated community, fully gated community flat అండి. తర్వాత ఇది మనం సెకండ్ బెడ్రూమ్ చూసామండి. ఇది బాల్కనీ అండి, వెరీ స్పేషియస్ బాల్కనీ వచ్చింది ఇక్కడ చూడండి. ఇది కంప్లీట్గా బాల్కనీ వచ్చింది ఇటువైపు హ్యాపీగా. ఇది చాలా పెద్దగా ఉంది, కూర్చోవచ్చు. ఇట్లా రోడ్కి ఇటు పక్క వైపు బ్లాక్కి దీనికి మధ్య చాలా ఖాళీ వచ్చింది, మీరు చూడొచ్చు ఇటు నుంచి. ఇక్కడ మనకి హాల్లోనే ఇక్కడ కామన్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది దాని అవతల పక్కన దాంట్లో చూపిస్తాను. ఇదేమో కామన్ అనమాట వాష్రూము. దీని పక్క నుంచి మీకు త్రిబుల్ బెడ్రూమ్ కూడా మీరు చూద్దరుగానండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది త్రిబుల్ బెడ్రూమ్. ఇది కూడా చాలా పెద్దగా ఉందండి బెడ్రూమ్ కూడా చూడొచ్చు మీరు. కంప్లీట్గా triple bedroom. So 3 bedrooms with మీకు 1735 SFT అండి, విత్ 2 కార్ పార్కింగ్స్. దీని గురించి పూర్తిగా ఒకసారి మళ్ళీ వివరంగా చెప్తున్నానండి. 86 UDS undivided share కింద వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి 1 కోటి 30 లక్షలు చెప్తున్నారు. తర్వాత ప్రాపర్టీ చూపించడానికి మా దగ్గర నుంచి ఎలాంటి ఛార్జెస్ తీసుకోబడదండి. ప్రాపర్టీ చూసి మీరు కొన్నట్టయితే మీకు లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మేమే బాధ్యత తీసుకుంటాం. మేము చేయించినందుకు 1% కమిషన్ మాకు ఉంటుందండి. ఫర్దర్గా దీని మీద ఎలాంటి చూడాలన్నా ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు నా ఛానల్ని సంప్రదించవచ్చు. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు ఇంతటితోటి ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ నుంచి ముగిస్తున్నాను. Thank you very much.